వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మొట్టమొదటిసారి రుద్రంగి గ్రామానికి వచ్చిన సందర్భంగా గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకులు గజమాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం మహిళలు మంగళ హారతులతో స్వాగతించారు. అలాగే గంగపుత్రులు చేపల వలతో స్వాగతం పలికి విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న అనంతరం మాట్లాడారు. తనకు ఓట్లేసి గెలిపించిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఐదేళ్లు పాలకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తానని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో రెండు అమలు చేస్తామని, మిగతా నాలుగు గ్యారంటీలు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమలు చేస్తారని తెలిపారు. రుద్రంగి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలు పరిష్కరిస్తానని అన్నారు. ఇది విజయోత్సవ ర్యాలీ కాదని, నాకు ఓట్లేసి గెలిపించిన ప్రజలకు నేనిస్తున్న కృతజ్ఞత ర్యాలీ అని పేర్కొన్నారు.
అసెంబ్లీకి పంపినటువంటి పేరు పేరున మీ అందరికి కూడా కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. పేరు పేరున అన్నమాట. ఆనాడన్నా మీ బిడ్డగా ఉంటాని గత ముప్పై సంవత్సరాలుగా మీ మధ్యలో ఆడుతూ పాడుతూ పెరిగినటువంటి నాకు ఒక అవకాశం వస్తుంది. కష్టాలున్నా మీరందరూ అండగా నిలబడాలంటే రుద్రంగి యావత్తు కూడా ప్రతి కుల సంఘం కూడా, ప్రతి మహిళా సంఘం కూడా, ప్రతి యువత సంఘం కూడా, అప్పుడే కొత్తగా వచ్చినటువంటి ఓటర్లు, విద్యార్థులు విద్యార్థులు కూడా బాగా ఆలోచన చేసి ఈ గ్రామం నుండి ఇతర ప్రాంతాల్లో స్థిరపడినటువంటి, అది హైదరాబాద్ కానీ, బొంబాయి కానీ, భీమండి కానీ, సూరత్ కానీ, సౌదీ కానీ, దుబాయ్ కానీ, బహ్రెయిన్ కానీ, కువైట్ కానీ, అమెరికా కానీ, లండన్ కానీ, అక్కడ ఉన్నటువంటి బిడ్డలు సైతం ఈసారి మన బిడ్డ గెలవాలి, మన బిడ్డకు మీ ఆశీర్వాదం ఇవ్వండి, చేతు గుర్తు ఓటు వేసి గెలిపించమని కోరినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సభ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్న మాట ఈ సందర్భంగా.